అందరికీ నమస్కారం అండి. Mana Vahini వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం మొదలుపెట్టి చదువుకుంటున్న కవిత్రయ విరచిత సంక్షిప్త మహాభారతంలో మనం మూడు ఆశ్వాసాలు పూర్తి చేసుకుని వారి చతుర్థ ఆశ్వాసంలోకి మనం ప్రవేశించాము. ఆ, ఇందులోకి వెళ్ళిపోతే పూరుడు జనరంజకంగా రాజ్యపాలన చేశాడు. పూరుని కుమారుడు జనమేజయుడు, అతని కుమారుడు ప్రాచీన్వంతుడు, అతని కుమారుడు సంయాతి, అతని కుమారుడు అహంయావతి, అతని కుమారుడు సార్వభౌముడు, అతని కుమారుడు జయత్సేనుడు, అతని కుమారుడు అవి అవాచీనుడు, అతని కుమారుడు అరిహుడు, అతని కుమారుడు మహాభౌముడు, అతని కుమారుడు యుతానీకుడు, అతని కుమారుడు అక్రోధనుడు, అతని కుమారుడు దేవాతిథి, అతని కుమారుడు రుచీకుడు, అతని కుమారుడు వృక్షుడు, అతని కుమారుడు మతినారుడు. మతినారుడు సరస్వతీ తీరాన పన్నెండు సంవత్సరాలు సత్రయాగం చేశాడు. సరస్వతీ నది అతన్ని భర్తగా చేసుకుంది. వారికి త్రసుడు అనే కుమారుడు కలిగాడు. అతని కుమారుడు ఇలీనుడు, ఆ ఇలీనుని కుమారుడు దుష్యంతుడు. ఇప్పుడు మనం దుష్యంతుడు ఎందుకంటే దుష్యంత మహారాజు మనకి శకుంతల దుష్యంతుల పరిచయం ఆ తర్వాత కదా ఇప్పుడు మనం చదువుతున్నాం అన్నమాట. దుష్యంతుడు చిన్ననాటి నుండి అడవుల్లో తిరుగుతూ పులులను సింహాలు వేటాడి పట్టుకుంటూ ఆడుకునేవాడు. దుష్యంతుని రాజ్యపాలనలో ప్రజలు ధర్మ మార్గం అవలంబిస్తూ ప్రశాంత జీవనం అవలంబిస్తూ జీవిస్తున్నారు. ఒకరోజు దుష్యంతుడు వేటకు వెళ్ళి వేటాడుతూ ఒక తపోవనానికి చేరుకున్నాడు. అది భద్రశత్రువులైన సింహాలు, ఏనుగులు లాంటి జంతువులు అనేకం కలిసి సహజీవనం చేస్తున్న మహర్షి కణ్వుని ఆశ్రమం. దుష్యంతుడు మిగిలిన వారిని వదిలి మహర్షి దర్శనార్థం ఆశ్రమంలోకి ఒంటరిగా వెళ్ళాడు. అక్కడ అతను సౌందర్యవతి అయిన కణ్వ మహర్షి పెంపుడు కూతురు శకుంతలని చూశాడు. ఆమె అందానికి ముగ్ధుడు అయ్యాడు అనమాట ఈయన. ఆ ముగ్ధుడయ్యి ఆ శకుంతల కూడా దుష్యంతుని అందం చూసి ఆవిడ కూడా ఆవిడ కూడా ఆకర్షణ కలిగింది. పరస్పర పరిచయాలు అయ్యాక ఆమె కణ్వ మహర్షి కూతురని తెలుసుకున్నాడు. దుష్యంతుడు శకుంతలతో బ్రహ్మచారి అయిన కణ్వ మహర్షికి కూతురు ఎలా కలిగిందని సందేహం వెలిబుచ్చాడు. ఇప్పుడు మనం కొంచెం పూర్వ వృత్తాంతానికి వెళ్తే మేనకా విశ్వామిత్రుల వృత్తాంతం మనకి శకుంతల జననంలోకి మనం ఇప్పుడు ప్రవేశిస్తాం. రాజర్షి విశ్వామిత్రుడు ఒకసారి ఘోర తపస్సు తపమాచరిస్తున్నాడు. అది తెలిసిన ఇంద్రుడు అతని తపస్సును భగ్నం చేయడానికి మేనకని నియోగించాడు. దేవేంద్రుడి ఆనతి మీరలేని మేనక భయపడుతూనే విశ్వామిత్రుని తపస్సు భంగం చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆమె ప్రయత్నం ఫలించి విశ్వామిత్రుడు ఆమె మీద మనసు పడ్డాడు. ఫలితంగా వారిరువురికి ఒక ఆడ శిశువు జన్మించగానే మేనక తన పని అయిపోయిందని భావించి ఇంద్రలోకానికి వెళ్ళిపోయింది. జరిగిన పొరపాటు గ్రహించిన విశ్వామిత్రుడు ఆ శిశువుని వదిలి తపోభూమికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత శకుంతల పక్షులచే రక్షింపబడుతున్న ఆడ శిశువును చూసి కణ్వుడు ఆయన అక్కడ తిరుగుతూ ఉండగా ఈ శిశువు కనిపిస్తుంది. ఆమెకు శకుంతల అని నామకరణం చేసి ఆమె ఆయన తన కన్నబిడ్డ వలె చూసుకుంటూ పెంచుకుంటున్నాడు.
సో ఇంకా మళ్ళీ మనం శకుంతల వృత్తాంతానికి వస్తే, శకుంతల క్షత్రియ కన్యని తెలుసుకుని దుష్యంతుడు ఆమె మీద మనసు పడి గాంధర్వ రీతిన వివాహం చేసుకున్నాడు. వివాహ సమయంలో శకుంతలకి పుట్టిన బిడ్డని చక్రవర్తిని చేస్తానని వాగ్దానం కూడా చేశాడు. రాజలాంఛనాలతో ఆమెని రాజధానికి తీసుకువెళ్తానని మాటిచ్చి రాజధానికి వెళ్ళాడు. కణ్వ మహర్షి ఆ విషయం దివ్య దృష్టి ద్వారా గ్రహించి వారి వివాహానికి అనుమతించి శకుంతల పుత్రుడు చక్రవర్తి కాగలడని దీవించాడు. ఆపై శకుంతలకు ఆమె పుత్రుడు మహాబలవంతుడై ఆయురారోగ్య ఐశ్వర్యవంతుడు కాగలడని వరం కూడా ప్రసాదించాడు. మహర్షి మాటల్ని నిజం చేస్తూ శకుంతలకి మహాబలవంతుడైన భరతుడు చక్రవర్తి లక్షణాలతో జన్మించాడు. కణ్వ మహర్షి శకుంతలను అత్తవారింటికి పంపడం ఉచితమని భావించి శిష్యుల్ని తోడిచ్చి ఆమెను కుమారునితో సహా దుష్యంతుని వద్దకు పంపాడు. దుష్యంతుడు శకుంతలని శకుంతల అసలు తెలియనట్టు నటిస్తూ ఆమెను నిరాకరించాడు. శకుంతల దుఃఖిస్తూ పలు విధాలా ప్రార్థించినా దుష్యంతుడు ఆమెను స్వీకరించడానికి అంగీకరించలేదు. చివరిగా ఆకాశవాణి శకుంతల మాటలు సత్యమని చెప్పడంతో దుష్యంతుడు లోకనిందకి విరిచి భార్యాబిడ్డల్ని నిరాకరించానని ఒప్పుకుని వారిరువురిని స్వీకరించి భరతునికి యువరాజ్య పట్టాభిషేకం చేశాడు. అలా ముందుకు వెళ్తూ ఇప్పుడు భరత వంశంలోకి మనం వస్తే, భరతునికి పట్టాభిషేకం చేసి దుష్యంతుడు భార్యతో సహా వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. రాజ్యాన్ని జనరంజకంగా పాలించిన భరతుడు వంశకర్త అయ్యాడు. భరతునికి భూమన్యుడు జన్మించాడు. భూమన్యుని కుమారుడు సహోత్రుడు, అతని కుమారుడు హస్తి. అతని పేరు మీద హస్తినాపురం అనే మనకి పట్టణం వెలిసింది. హస్తి కుమారుడు వికుంఠనుడు, అతని కుమారుడు అజగీయుడు అజగీయుడు అజగీయుడిని నూట ఇరవై నాలుగు మంది కుమారులు ఆయనకి. వారిలో సంవరణుడు అనే ఆయన సూర్యుని కుమార్తె అయిన తపతిని వివాహం చేసుకున్నాడు. వారికి కురు జన్మించాడు. కురు ఇప్పుడు కురు వంశానికి ఆయన వంశకర్త అయ్యాడు. అతని పేరు మీద కురు వంశం ఆరంభమైంది. కురు వంశస్థులు యుద్ధం చేసిన భూమి కురుక్షేత్రం అయింది. కురు కుమారుడు విధూరుడు, అతని కుమారుడు అనస్వుడు, అతని కుమారుడు పరీక్షితుడు, అతని కుమారుడు భీమసేనుడు, అతని కుమారుడు ప్రదీపుడు, ప్రదీపుని కుమారుడు ప్రతీపుడు, అతని కుమారుడు శంతనుడు. శంతనుడు గంగాదేవికి దేవవ్రతుడు పుట్టాడు. అతని తండ్రి అతడు తండ్రి కోసం భీషణ ప్రతిజ్ఞ చేసి భీష్మునిగా పిలువబడ్డాడు. శంతనుడు తాను గంగాదేవి విడిచి వెళ్ళిన చాలా కాలం తర్వాత మత్స్యగంధి అనే కారణనామధేయం నుండి యోజనగంధిగా మారిన దాశరాజు పెంపుడు కూతురైన సత్యవతిని వివాహం చేసుకున్నాడు. వారికి చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు అనే ఇద్దరు కుమారులు పుట్టారు. జనమేజయుడు శంతన మహారాజు గంగాదేవి వారి కుమారుడైన భీష్ముల గురించి వివరంగా చెప్పమని వైశంపాయన వారిని అడిగారు. ఇప్పుడు మనం భీష్ముని జన్మ వృత్తాంతంలోకి వెళ్తాం అనమాట.
పూర్వము ఇక్ష్వాకు వంశస్థుడైన మహాభీషుడు వేయి అశ్వ అశ్వమేధ యాగాలు, నూరు రాజసూయ యాగాలు చేసి బ్రహ్మలోక ప్రాప్తి పొందాడు. ఒకరోజు గంగాదేవి బ్రహ్మసభకి వచ్చినప్పుడు గాలి బలంగా వీచడంతో ఆమె చీర తొలగింది. దేవతలంతా అది చూడకుండా తలలు పక్కకు తిప్పగా మహాభీషుడు ఆమె వంక ఆసక్తిగా చూశాడు. అది చూసిన బ్రహ్మదేవుడు మహాభీషుడిని మానవలోకంలో జన్మించమని శపించాడు. మహాభీషుడు తన తప్పు గ్రహించి పుణ్యాత్ముడైన ప్రతీపునికి కుమారుడుగా జన్మించేలా చేయమని బ్రహ్మదేవుని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు అందుకు అంగీకరించారు. తన వంక ఆసక్తిగా చూస్తున్న మహాభీషునిపై మనసు పడిన గంగాదేవి అతనిని తలుచుకుంటూ భూలోకానికి వస్తూ విచారవదనంతో ఉన్న అష్ట వసువుల్ని చూసింది. వారి విచారణకి విచారణానికి కారణం ఏమిటని గంగాదేవి వారిని అడిగింది. దానికి సమాధానంగా వారు వశిష్ఠ మహర్షి శాపవశాన తాము భూలోకంలో జన్మించడానికి వెళ్తున్నామని, ఒక పుణ్యవతి గర్భంలో జన్మించడానికి వెతుకుతున్నాము, ప్రతీపునికి కుమారుడుగా జన్మించిన శంతనుని వివాహమాడి నువ్వు మాకు జన్మని ప్రసాదించు అని వేడుకున్నారు. వసువులు పుట్టిన వెంటనే తమని గంగాలో పడివేసి ముక్తిని ప్రసాదింపమని, వారిలో ఎనిమిదవ వాడిని మాత్రం దీర్ఘాయువు అవుతాడని అది వశిష్ఠ మహర్షి శాపం అని కోరు కూడా చెప్పి కోరుకున్నారు. గంగాదేవి వారి కోరికను మన్నించింది. గంగాదేవి ఒకరోజు తపస్సు చేసుకుంటున్న ప్రదీపుని ప్రతీపుని చూసి అతని కుడి తొడపై కూర్చుని అతన్ని వివాహం ఆడమని కోరుకుంది. పుత్రులు మాత్రం తండ్రి కుడి తొడపై కూర్చుంటారని కనుక పుత్రికా సమానమని కనుక అతన్ని వివాహమాడని కుమారుడైన శంతనుని వివాహాడమని చెప్పి ప్రతీపుడు చెప్పాడు. బ్రహ్మవాక్కు ప్రకారం ప్రతీపునికి సునందకు జన్మించిన శంతనునికి పట్టాభిషేకం చేసి తపోవనానికి పోతూ ప్రతీపుడు గంగాదేవిని గురించి శంతనునికి చెప్పి ఆమెను వివాహం చేసుకోమని చెప్పాడు. శంతనుడు గంగా తీరంలో కనిపించిన గంగాదేవిని ఆమె నిబంధనలకి అంగీకరిస్తూ వివాహం చేసుకు చేసుకున్నాడు. ముందుగా పుట్టిన ఏడుగురు వసువుల్ని వారికి ఇచ్చిన మాట ప్రకారం గంగలో వదిలి ఎనిమిదవ సంతానాన్ని గంగలో వదులుతున్న తరుణంలో శంతనుడు వారించగా నిబంధనల్ని అతిక్రమించిన శంతనుడిని గంగాదేవి వదిలి తన కుమారునితో సహా వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోతూ ఎనిమిదవ వాడు దీర్ఘాయుష్మంతుడవుతాడని అతనికి విద్యాబుద్ధులు నేర్పించి అప్పగిస్తారని శంతనుడితో చెప్పింది. చెప్పినట్లే గంగాదేవి తన పుత్రుడికి దేవవ్రతుడని నామకరణం చేసి సర్వ విద్యా పారంగతుడు మహావీరుడిని చేసి యుక్త వయసులో శంతనుడికి అప్పగించింది. ఇప్పుడు మనం ఏమిటంటే కొంచెం పూర్వంలోకి గనక వెళ్తే అష్టవసువులు వాళ్ళ వృత్తాంతం తెలుసుకుందాం. గంగాదేవి శంతనుని విడిచి వెళ్లే సమయంలో తమకు పుట్టిన కుమారులు అష్టవసువులని తెలుసుకుని గంగాదేవి గంగాదేవిని దేవతలైన వసువులు మానవులుగా ఎందుకు పుట్టారని సందేహం వెలిబుచ్చారు. దానికి సమాధానంగా గంగాదేవి, మహారాజా, వరుణుని కుమారుడు వశిష్ఠుడు అతను మేరు పర్వత గుహలో ఆశ్రమం ఏర్పరచుకుని తప తపమాచరిస్తున్నాడు. నందిని అనే కామధేనువు వశిష్ఠునికి కావలసిన సమస్త వస్తువుల్ని సమకూరుస్తూ అతన్ని సేవిస్తూ ఉంది. ముని వద్దకు వచ్చిన అష్టవసువుల్లో ఎనిమిదవ వాడైన ప్రభాసుని భార్య ఆ ధేనువు తనకి తీసి ఇస్తే దాన్ని తన స్నేహితురాలైన జీతవతికి బహూకరిస్తానని భర్తని కోరింది. మిగిలిన వసువులు కూడా ఆమె కోరికకి వంతపాడి ఆ ధేనుని వశిష్ఠుడి నుండి పట్టుకుని వెళ్ళడానికి తోడ్పడ్డారు. యోగ దృష్టితో ఇది గ్రహించిన వశిష్ఠుడు వసువులకి మానవలోకంలో జన్మించమని శాపం ఇచ్చారు. వసువులు తప్పు గ్రహించి వశిష్ఠుని కాళ్ళ మీద పడి భూలోకంలో పుట్టిన వెంటనే ముక్తిని ప్రసాదించమని వేడుకున్నారు. వశిష్ఠుడు అలాగే జరుగుతుంది, కానీ ఎనిమిదవ వసువైన ప్రభాసుడు దీనికి అంతటికీ మూలం కనుక దీర్ఘకాలం సంతానహీనుడై జీవిస్తాడని మాట ఇచ్చాడు. అది అని శంతను మహారాజుకి చెప్పి ఎనిమిదవ కుమారుడిగా పుట్టిన ప్రభాసునికి దేవవ్రతుడని నామకరణం చేసింది. ఆ పుత్రుడికి విద్యాబుద్ధులు చెప్పి అప్పగిస్తానని చెప్పి శంతనుని విడిచి గంగాదేవి వెళ్ళిపోయింది. అలాగే మనకి ఈ అప్పగించే సమయంలో గంగాదేవి శంతనుడికి ఇచ్చిన మాట ప్రకారం ఒకరోజు మహారాజు గంగా తీరంలో విహరిస్తున్న సమయంలో అతని కుమారుడైన దేవవ్రతుడిని అతనికి అప్పగించింది. శంతనుడు దేవవ్రతుడిని యువరాజుని చేశాడు. ఒకరోజు శంతనుడు యమునా నదీ తీరంలో యోజన గ్రంథిని చూసి ఆమెపై మనస్సు పడ్డాడు. ఆమెను వివాహ వివాహమాడి నిశ్చయించి యోజన గ్రంథితో ఆమె తండ్రి అయిన దాసరాజు ఇంటికి వెళ్ళి ఆమెను తనకి ఇచ్చి వివాహం చేయమని కోరాడు. అందుకు దాసరాజు సంతోషించిన సత్యవతిని శంతనుడికి ఇవ్వడానికి ఒక నిబంధన పెట్టాడు. తన కూతురైన సత్యవతి కుమారుల్ని చక్రవర్తిని చెయ్యాలని చెప్పి ఆ నిబంధన పెట్టాడు. శంతనుడు గాంగేయుడైన దేవవ్రతుడిని విడిచి వేరొకరిని రాజ్యాభిషేక్తుడిని చేయడానికి మనస్కరించక విచారిస్తూ రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. దేవవ్రతుడు తన తండ్రి విచారం గ్రహించి మంత్రుల ద్వారా సత్యవతి విషయం తెలుసుకుని ఆమెతో తండ్రికి వివాహం జరపాలని నిశ్చయించుకున్నాడు. అతడు దాసరాజుకు వద్దకు వెళ్ళి తన తండ్రి శంతనుడికి సత్యవతిని ఇమ్మమని అడిగాడు. దాసరాజు దేవవ్రతంతో ఆమె ఉపచార మనువు కుమార్తె అని, ఆమెను శంతనుడికి ఇవ్వాలని ఉపచార మనువు అభిమతమని చెప్పాడు. అందువలన ఆమె దేవలుడు అడిగినా కూడా ఇవ్వలేదని కూడా చెప్పాడు. ఆ తర్వాత ఆమెకు కలిగిన సంతానం చక్రవర్తి కావడానికి సమ్మతిస్తేనే వివాహమని చెప్పాడు. గాంగేయుడు వెంటనే అక్కడ ఉన్న వారిని చూసి సత్యవతి సంతానమే రాజ్యానికి వారసులవుతారని చెప్పాడు. కానీ దాసరాజు గాంగేయునికి పుట్టబోయే కుమారులు రాజ్యాన్ని అడిగితే ఎలా అనే సందేహం వెలుబుచ్చాడు. అందుకు గాంగేయుడు పంచభూతముల సాక్షిగా తన జన్మ బ్రహ్మచారిగా ఉంటానని చెప్పి భీషణ ప్రతిజ్ఞ చేశాడు. అలా చేయడం వల్ల గాంగేయునికి భీష్ముడనే కారణనామధేయం కలిగింది. ఆ తర్వాత దాసరాజు శంతనుడితో సత్యవతి వివాహం జరిపించాడు. తన కోసం ఇంతటి త్యాగం చేసినందుకు ఆనందపడిన శంతనుడు భీష్మునికి ఇచ్ఛామరణం అనే వరాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత శంతనుడికి చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. వారి చిన్న వయసులోనే శంతనుడు మరణించాడు. భీష్ముడు తమ్ముల్ని పెద్ద పెంచి పెద్ద చేశాడు. చిత్రాంగదుడిని చక్రవర్తిని చేశాడు. అహంకారి అయిన చిత్రాంగదుడు ఒకసారి ఒక గంధర్వునితో యుద్ధానికి తలపడి మరణించాడు. ఆ తర్వాత భీష్ముడు విచిత్ర వీరుని చక్రవర్తిని చేశాడు. కాశీరాజు తన కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరం ప్రకటించిన తరుణంలో భీష్ముడి అక్కడికి వెళ్ళి సాల్వుడితో సహా అక్కడికి వచ్చిన రాజుల్ని జయించి వారిని తీసుకువెళ్లి విచిత్ర వీరునికిచ్చి వివాహం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్న సమయంలో అంబ తాను సాల్వుడిని ప్రేమించినట్లు భీష్ముడితో చెప్పింది. వేరొకరిని ప్రేమించిన కన్యతో వివాహం తగదని భావించి భీష్ముడు ఆమెకి బ్రాహ్మణులను తోడిచ్చి సాల్వుని చెద్దకి పంపి అంబిక అంబాలికలను మాత్రం విచిత్ర వీరునికిచ్చి వివాహం చేశాడు. విచిత్ర వీరుడు భోగలాలసుడై చివరికి మరణించాడు. ఇలా రా రాజ్యం రాజు లేనిదయింది. సో ఇక్కడ మనకు ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ లో మనం వస్తాము. దేవల న్యాయం అని ఒకటి ఉంటుంది, నియోగ పద్ధతి అనేది. ఒకరోజు సత్యవతి భీష్ముడిని పిలిపించి రాజ్యానికి రాజు లేకపోవడం హానికరం కనుక పట్టాభిషిక్తుడై వివాహం చేసుకోమని, వంశోద్ధారణ చేయమని కోరింది. భీష్ముడు తాను ఆడిన మాట తప్ప తప్పనని చెప్పి వంశోద్ధారణ కోసం దేవర న్యాయం ప్రకటించమని తల్లికి నచ్చ చెప్పాడు. ఉదాహరణ, పూర్వం పరశురాముని దండయాత్రలో రాజులందరూ మరణించగా వారి పత్నులు ఉత్తమ బ్రాహ్మణులేందో సంతానం పొంది వంశాలని నిలిపారని చెప్పాడు. అలాగే బృహస్పతి ఒక రోజున తన తమ్ముడైన ఉతధన్యుని భార్యపై మమతపై మనసు పడగా ఆమె గర్భస్థ శిశువు గర్భస్థ శిశువు దాని దానికి అభ్యంతరం చెప్పగా అతని పుట్టిబుడ్డు పుట్టుగుడ్డు వాడిని కమ్మని బృహస్పతి శపించాడు. అతనే దీర్ఘతముడు. అతడు గుడ్డివాడైన వేద వేదాంగాలను అభ్యసించాడు. అతని భార్య ప్రద్వేషిని. అతనికి చాలా మంది పుత్రులు కలిగిన భార్య అతన్ని ద్వేషిస్తూ ఉంది. చివరికి ఆమె అతన్ని భరించలేనని చెప్పి తనని విడిచి వెళ్ళమని చెప్పింది. దీర్ఘతముడు ఆమెపై కోపించి స్త్రీలు ఎంతటి వారైనా సరే భర్త లేని యెడల అలంకారహీనులై బ్రతుకురుగాక అని చెప్పి శపించాడు. అందుకు కోపించిన ప్రద్వేషిని తన కొడుకులతో చెప్పి వారిని దీర్ఘతముని తాళ్లతో బంధించి నదిలోకి తోసివేయించింది. అతడు వేదాలు వల్లవేస్తూ నదిలో కొట్టుకుపోతున్నాడు. అది చూసి బలి అనే రాజు అతన్ని విడిపించి తనతో తీసుకెళ్లాడు. బలి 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 దీర్ఘతముతో సంతానహీనుడు అయిన తనకి ఉత్తమ బ్రాహ్మణుడు అయిన నీవు సంతానం ప్రసాదించాలని వేడుకున్నాడు. దీర్ఘతముడు అందుకు అంగీకరించాడు. అతని ద్వారా సంతానము కనివ్వమని భార్య అయిన సుదేష్ణని కోరాడు. సుదేష్ణ దీర్ఘతముని చూసి అసహ్యపడి అతని అతని వద్దకు తన దాసిని పంపింది. ఆ దాసి వలన అతనికి పదకొండు మంది కుమారులు కలిగారు. దీర్ఘతముని వలన వారు దాసీపుత్రులని తెలుసుకుని సుదేష్ణని తిరిగి అతని దగ్గరికి పంపాడు. విధిలేక సుదేష్ణ అతని వలన ఒక కుమారుణ్ణి కంది. అతనే అంగరాజు. కనుక విధిలేని పరిస్థితిలో క్షత్రియులు ఉత్తమ బ్రాహ్మణుల వలన సంతానం పొందడం ధర్మ విరుద్ధం ధర్మ విరుద్ధం కాని అనాదిగా వస్తున్న ఆచారముని కనుక ఉత్తమమైన బ్రాహ్మణుని తీసుకొచ్చి వంశోద్ధరణ మార్గం చూడమని చెప్పి భీష్ముడు సత్యవతితో చెప్పాడు. భీష్ముని సలహా విన్న తర్వాత సత్యవతికి తన పరాశరుని వలన కలిగిన వ్యాసుడు గుర్తుకు వచ్చాడు. ఆ విషయము భీష్మునికి చెప్పింది. వ్యాసుడు సమస్త ధర్మాల్ని తెలిసినవాడు, మహా తపస్శాలి, వేద వేదాంగ పారంగతుడు. అతడు నీ తమ్ముని భార్యలకి సంతానం ప్రసాదించగలడని చెప్పింది. అత ఆమె వెంటనే మనసారా వ్యాసుని ప్రార్థించింది. వ్యాసుడు ప్రత్యక్షమై తల్లికి నమస్కరించాడు. సత్యవతి వ్యాసునికి పరిస్థితి వివరించి దేవరన్యాయం అనుసరించి తనకు మనుమల్ని ఇచ్చి వంశోద్ధరణ చేయమని కోరింది.
వ్యాసుడు తల్లి ఆజ్ఞను శిరసా వహిస్తానని మాటిచ్చాడు. ముందుగా పెద్ద కోడలైన అంబికను వ్యాసుని వద్దకి పంపగా ఆమె సన్నని నల్లని జటలతో భయంకరంగా ఉన్న వ్యాసుని చూసి కనులు మూసుకున్నందువలన ఆమెకి మహాబలవంతుడైన కుమారుడు గుడ్డివాడిగా పుట్టాడు. అతనే ధృతరాష్ట్రుడు. రెండవ రోజు రెండవ కోడలైన అంబాలికను పంపగా ఆమె వ్యాసుని తేజస్సుకు భయపడి పాలిపోయినందున ఆమెకి పాండువర్ణంతో కుమారుడు కలిగాడు. అంబికకి గుడ్డివాడు కలిగినందుకు దుఃఖించిన సత్యవతి తిరిగి అంబికను వ్యాసుని దగ్గరికి పంపింది. అంబిక అత్తగారి మాట కాదనలేక సమ్మతించినా అందుకు ఆమె మనస్సు సమ్మతించక తన దాసిని అలంకరించి వ్యాసుని వద్దకు పంపింది. ఆ దాసికి మాండవ్య మహాముని శాపం అందుకున్న యమధర్మరాజు కుమారునిగా జన్మించాడు. అతనే విదురుడు. అది విన్న జనమేజయుడు మాండవ్యముని యమధర్మరాజుకి శాపం ఎందుకు ఇచ్చాడని వైశంపాయన వారిని అడగగా ఆ వృత్తాంతం వైశంపాయన వారు చెప్తూ ఉంటారు. మాండవ్యముని ఊరు వెలుపల ఆశ్రమం నిర్మించుకుని ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాడు. ఆ తపస్సు చేసుకుంటుండగా ఒకరోజు కొందరు దొంగలు రాజధనాన్ని అపహరించి రాజభటులు వెంటనే తరమగా మాండవ్యముని ఆశ్రమంలో దాక్కున్నారు. రాజభటులు వచ్చి ఇటువైపు ఎవరైనా దొంగలు వచ్చారా అని ప్రశ్నించగా మౌనవ్రతంలో ఉన్న ముని జవాబు చెప్పలేదు. రాజభట్లు ఆశ్రమంలో ప్రవేశించి దొంగల్ని పట్టుకుని మాండవ్యునికి వారికి సంబంధం ఉందని అనుమానించారు. వారు మునిని బంధించి రాజుగారి ముందు నిలబెట్టారు. రాజుగారు దొంగలకి మరణశిక్ష విధించి వారితో సంబంధం ఉందని అనుమానించి మాండవ్యమునికి ఇనప శూలం మీద కూర్చోబెట్టమని మాండవ్యునికి శిక్ష వేశాడు. అందుకు భయపడిన మాండవ్యుడు తన తపస్సుని కొనసాగించారు. ఒకరోజు రాత్రి కొంతమంది మహర్షులు పక్షి రూపాలతో అక్కడికి వచ్చి మాండవ్యుని చూసి, మహానుభావుడైన నీకు శిక్ష ఏమిటి, ఎవరిలా చేశారని ప్రశ్నించారు. అందుకు ముని అది తన పూర్వజన్మ పాపమని, అందుకు ఎవరిని నిందించవలదని చెప్పాడు. ఈ విషయం భటులు విని రాజుగారికి చెప్పారు. రాజుగారు వెంటనే అతని కిందకి దింపించి అతని శరీరంలోని శూలం తీయమని చెప్పారు. శూలం అతని శరీరం నుంచి బయటికి రానందున దాన్ని నరికించగా శరీరంలో కొద్ది భాగం మాత్రం కొద్ది భాగం మాత్రం మిగిలిపోయింది. ఆ తర్వాత అతను అని మాండవ్యుడు అనే పేరుతోటి ప్రసిద్ధి చెందాడు. ఆ తర్వాత యమపురికి వెళ్ళిన మాండవ్యుడు యమధర్మరాజుని, మహారాజా, ఈ శిక్ష వేయడానికి కారణం ఏమిటి అని అడిగాడు. యమధర్మరాజు మాండవ్యంతో, మహాముని, చిన్నతనంలో నీవు తూనీగల్ని పట్టుకుని ఆనందించేవాడివి, అందువలన ఈ శిక్ష అనుభవించావు అన్నాడు. అది విని విన్న మాండవ్యుడు కోపంతో పద్నాలుగేళ్ల వరకు పిల్లల్ని ఏమి చేసినా తెలియక చేస్తారు, అందువలన ఇక మీదట పద్నాలుగేళ్ల బారులు చేసే తప్పుకి ఫలితం వారిది కాదు, వారికి ఎవరైనా అపరాధం చేస్తే అది మాత్రం వారిది అవుతుంది. కానీ యమధర్మరాజు యమధర్మరాజా, నేను బాల్యం నందు తెలియక చేసిన ఇంత చిన్న తప్పుకి ఇంత పెద్ద శిక్షించావు, శిక్ష విధించావు, పెద్ద శిక్ష, కాబట్టి నీవు శూద్ర గర్భమునందు జన్మించేసావు కాక అని చెప్పి శపించాడు. ఆ కారణంగా వ్యాసుని వలన యమధర్మరాజు దాసీ గర్భంలో విదురుడుగా పుట్టాడని చెప్పి మనకిక్కడ వైశంపాయన వారు చెప్పడంతో మనకి ఇక్కడ చతుర్థాయం అధ్యాయం మనకి పూర్తవుతుంది. చతుర్థాశ్వాసం, మళ్ళీ పంచమాశ్వాసం మరొక ఎపిసోడ్ లో మనం చదువుకుందాం. అంతవరకు సెలవు.